హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో homemade పిజ్జాని సింపుల్గా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్కిప్ చేస్తారంటే ప్రాసెస్ అనేది అర్థం కాదు. సో మరి వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. ఆర్ ఇక్కడ గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ షుగర్, మీ టేస్ట్ సరిపడే సాల్ట్ వేసుకోండి. అలాగే బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇక్కడ నెయ్యి కానీ బటర్ కానీ ఏది మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అది 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రెష్గా చేసుకున్న నెయ్యిని వేసుకున్నానండి. సో ఇలా వేసుకొని చక్కగా చేత్తో రఫ్ చేసుకుంటూ పిండి ఈ నెయ్యి మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా చేత్తో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఫ్రెష్గా మనం పెరుగు చేసి పెట్టుకుంటాం కదా, లేదంటే మనకి మార్కెట్లో దొరికే పెరుగైనా సరే ఇలాంటి గడ్డ లాంటి పెరుగుని వేసేసుకోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్లు వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని చపాతీ పిండి మనం ఎలా కలిపి పెట్టుకుంటామో అదే విధంగా కలిపి పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా చూసుకుంటూ నీళ్ళు వేసుకోవాలి. మరీ లూజ్గా ఉన్నా సరే మనకి బాగోదన్నమాట. చపాతీ ముద్దలానే మనం ఈ పిండిని కలిపి పెట్టుకున్నామంటే మనం pizza చేసేటప్పుడు చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపి పెట్టేసుకొని దీనిపైన మూతను పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేద్దాం. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇందులో నుంచి ఎయిర్ గ్యాప్స్ చూసారా, చక్కగా కొంచెం పొంగుతూ వచ్చిందనమాట. చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ మైదా కాకపోయినా గోధుమ పిండి తీసుకున్న సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు దీన్ని ఇంకోసారి బాగా చేత్తో మిక్స్ చేసేసుకొని నేను 3 పార్ట్స్గా దీన్ని డివైడ్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా 3 భాగాలుగా చేసేసుకొని కొంచెం పొడి ఫ్లోర్ని ఫ్లోర్ పైన వేసేసుకొని చపాతీలాగా మరీ పలుచగా కాకుండా అలానే మందంగా కాకుండా దీన్ని ఒత్తి తీసేసుకోండి. పిండి ఈ విధంగా వేసుకున్నారంటే అతుక్కోకుండా చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా వేసుకుని ఇలా రోల్ చేసుకుంటూ చిన్న హాఫ్ ఇంచు మందంతో దీన్ని ఈ థిక్నెస్తో మీరు కనుక పిజ్జాని రెడీ చేసేసుకున్నారంటే చాలా చక్కగా లోపల వరకు కూడా పిజ్జా కుక్ అవుతూ చాలా బాగా వస్తుందన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మీరు రెడీ చేసుకోవాలి. అంటే మీరు ఏ ప్లేట్లోనా పిజ్జాని రెడీ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్ సైజు తీసేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఇలాంటి ప్లేట్ని నేను తీసుకున్నాను. మీరు కేక్ ట్రే అయినా ఉన్నా సరే తీసేసుకోవచ్చు. కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని నెయ్యి కొంచెం మొత్తం కూడా గ్రీట్ చేసేసుకోండి. నెయ్యి ప్లేట్ చుట్టూ కూడా గ్రీట్ చేసేసుకొని మనం చేసుకునే వీటిని ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ విధంగా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ప్లేట్కి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా సైజ్ చూసుకుంటూ చేసుకోండి. ఇంకా చుట్టూ ఉన్న ఇలా చేతితో కొంచెం ప్రెస్ చేసుకుంటూ చుట్టూ చేసుకున్నాక నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేళ్ళతో రెండు వేళ్ళు ఇలా తీసుకొని ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయాలి. సో ఇలా చేశాక పోర్క్ ఉంటే పోర్క్తో చిన్న చిన్న కన్నాల్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చిన్న హోల్ టైప్లో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పిజ్జా సాస్ ఉంటే పిజ్జా సాస్ని వేసుకోండి. నేను ఇక్కడ టమోటా కెచప్ను మాత్రమే వాడానన్నమాట. పిజ్జా సాస్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మీరు తీసేసుకోండి, మనకి మార్కెట్లో దొరుకుద్ది. తెచ్చి ఇలా వేసుకున్నాక మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలి. సో నా దగ్గర పిజ్జా సాస్ లేకపోవడంతో నేనైతే ఇలా టమాటో కెచప్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసాను అనమాట. ఇలా మొత్తం కూడా వేసుకున్నాక సన్నగా నేనైతే ఆనియన్స్ని తరిగి పెట్టేసుకున్నానండి. ఈ ఆనియన్స్ని పైనుంచి వేసుకుంటున్నాను అనమాట. దీన్ని కొంచెం పెద్ద సైజులో ఆనియన్స్ని కట్ చేసేసుకొని కూడా వేసుకోవచ్చు. సో తర్వాత చిన్న చిన్న టమోటా ముక్కల్ని కట్ చేసేసి ఈ విధంగా డెకరేట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక క్యారెట్ని తీసుకుని క్యారెట్ తరుగుని కూడా వేసేసాను. నెక్స్ట్ దానిపైనుంచి చీజ్ అనమాట. ఈ చీజ్ కూడా ఇలా మొత్తం వేసుకోండి. చీజ్ కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే మనకి బాగా పిజ్జా అనేది మనము బయట కొన్నట్టుగానే వస్తుందన్నమాట. ఇలా చీజ్ వేసుకున్నాక దీనిపైనుంచి మష్రూమ్ కట్ చేసేసుకొని వేసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద పీసెస్గా మష్రూమ్ని కట్ చేసేసుకొని ఈ విధంగా నేను డెకరేట్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ని కూడా చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని క్యాప్సికమ్ని కూడా ఇలా వేసుకున్నాక దానిపైనుంచి కొంచెం చీజ్ని వేసుకోవాలి. చీజ్ ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి అంత బాగా పిజ్జా అనేది వస్తుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా ఇంకా మీకు ఎన్ని వెజిటేబుల్స్ కావాలంటే అన్ని కట్ చేసేసి వేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగా రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిన పిజ్జాని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మందపాటి బాండీని పెట్టుకోండి. లేదంటే ఇలా థిక్గా ఉండే కడాయి పెట్టుకొని దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసుకున్నాక దీని లోపల ఒక స్టాండ్ని పెట్టుకొని ఇప్పుడు ఈ ప్లేట్ని ఈ కడాయిలోకి పెట్టేసుకొని దీనిపైన లిడ్ని పెట్టేద్దాం.
ఎయిర్ టైట్గా ఉండే ఒక లిడ్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో 45 మినిట్స్ పాటు పెట్టుకోవాలి. అంటే టోటల్గా 50 మినిట్స్ పాటు మనం స్టవ్ పైన పెట్టేసుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకో పిజ్జాని నేను ఓవెన్లో పెట్టి చూపిస్తున్నాను. నేను 10 మినిట్స్ పెట్టుకొని 120 డిగ్రీస్ పైన 10 మినిట్స్ పెట్టి నేను ఈ పిజ్జాని ఓవెన్లో పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన పెట్టిన పిజ్జా మనకి రెడీ అయిందో లేదో ఒకసారి చూసేద్దాం. పిజ్జా అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. నాకైతే 50 మినిట్స్ పాటు పట్టింది. మనం పెట్టే మంట బట్టి ఒక్కొక్కరికి ఒక్కో టైం అనేది అవుతుందన్నమాట. సో ఈ పిజ్జా కంప్లీట్గా చల్లారాక ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ చేసి నేను ఓవెన్లో కూడా పెట్టాను. చాలా చక్కగా వచ్చింది. రెండు బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇప్పుడు వీటిని పిజ్జా షేప్లో కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా మన ఇంట్లోనే మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట కొనే పిజ్జాలు ఎక్కువగా తినలేమన్నమాట, అంటే ఎక్కువ పీసెస్ తినలేము. అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే హైజెనిక్గా మన చేతులతో మనం చేసేసుకొని ఎన్ని కావాలంటే అన్నీ తినేయొచ్చు. చాలా ఈజీ అన్నమాట. చూసారు కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేయాలనిపిస్తుంది కదా. సో వెంటనే మీరు కూడా నేను చెప్పే ప్రాసెస్లో చాలా ఈజీగా ఈ పిజ్జాని ప్రిపేర్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.